ప్రభుత్వం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మీరు ఎన్నికల్లో మాడించిన ప్రకారం ఆ విద్య విద్యుత్ వినియోగదారుల మీద ఏ విధమైన భారం పడకుండా చేయాలని మళ్ళీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు రేపు ఇంతకుముందు ఏదైతే రైతు తాలూకా పంట పండిన పంటకి ధాన్యానికి గిట్టుబాటు రాలేదని అకాల వర్షాల పిల్ల రాజధీపల మీద దాని మీద కూడా జిల్లా కలెక్టర్లందరికీ కూడా రిపెండేషన్ ఇవ్వడం జరిగింది ప్రతాభాన్ని వినిపించాం నిన్న వచ్చి విద్యుత్ వచ్చిన కూడా చెప్పాం ఇది అయినా ప్రభుత్వానికి ఎక్కడా కూడా చలనం లేదు ఎన్నికల్లో ఇచ్చిన మాటలని వచ్చి పెడమని పెట్టి కలబల్లి మాటలతో కాలం కలుపుతున్న నేపథ్యాన్ని చూస్తున్నాం ఇంకా మూడో అంశాన్ని కూడా చెప్పాం రేపు మూడవ తేదీనాడు విద్యార్థులకు ఇప్పటికే రావాల్సిన ఫీజు ఎంబర్స్మెంట్ బకాయిలు ఏవైతే రెండు వేల ఎనిమిది వందల కోట్ల ఉన్నాయో అలాగే వసంతేవారి బకాయి ఏదైతే పదకొండు వందల కోట్ల రూపాయలు ఉందో మొత్తం వెరిసి మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలని వెంటనే విడుదల చేయాలని ఆ విద్యార్థులకు కాలేజీలకు అవుట్ గోయింగ్ స్టూడెంట్స్కి వాళ్ళ సర్టిఫికేట్ ఇవ్వక ఎగ్జామ్స్ కూర్చోబెట్టి పడుతున్న ఇబ్బందులని ప్రభుత్వం ఆలోచన చేసి వాళ్ళకి ఆ ఇబ్బందులు లేకుండా చేయాలనేది రేపు మూడవ తేదీనాడు కలెక్టర్కి రిపర్టేషన్ పెట్టాం అయితే మూడవ నాడు ఎన్నిక ఎగ్జామ్స్ ఉన్నాయి